Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా చేతిలో ఉన్న విభూతిని తాకు, ఈ ఆపద నుండి తప్పకుండా నేను గట్టెక్కించే మార్గాన్ని చూపిస్తానని బాబాగారు మనకి ఈరోజు ఒక తెలియనటువంటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలను నాకు కామెంట్ అయితే రాయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు షిరిడి Sai Baba ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి. ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎలాంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి 8886784446. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఇంకా ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం అనేది లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపించబడుతుందండి. గురువుగారికి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యను తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే నా చేతిలో ఉన్న విభూతిని తాకి ఈ ప్రమాదం నుండి ఇప్పుడే బయటపడు. నేను ఎందుకు ఇలా చెప్తున్నానో పూర్తిగా ఈ సందేశాన్ని విన్న తర్వాత నీకే అర్థమవుతుంది. ఎప్పుడు కూడా నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, బాబా నాకెందుకు ఇన్ని కష్టాలు, అసలు నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఎవరికి ఏ పాపం చేయలేదు, ఎవరిని ఏమీ అనింది లేదు, అసలు ఒకరిని నేను బాధ పెట్టింది లేదు, కానీ ఎందుకు నాకు ఇన్ని బాధలు, ఇన్ని సమస్యలు, ఇన్ని కష్టాలు నన్ను చుట్టుముడుతున్నాయి? ఎప్పుడు కూడా ఒక కష్టం వెళ్ళిపోతుందనే లోపు ఇంకొక కష్టం వచ్చి నన్ను చేరుకుంటుంది. అసలు ఈ సమస్య నుంచి నేను బయటపడతానా అనేటువంటి అపనమ్మకం నాలో ఎక్కువగా మిగిలిపోతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నేను చాలా బాధపడుతూ ఉంటాను. అసలు నేను చేసినటువంటి తప్పేమిటి? నాకు ఎప్పుడు కూడా ఈ సమస్యలేమిటి? కష్టాల నుండి నేను బయటపడే మార్గాన్ని నాకు చూపించండి. ఈ ప్రమాదం నుంచి నన్ను బయటపడేయండి. ఎప్పుడు కూడా చేదు సమయం నన్ను ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. ఇలాంటి గడ్డు పరిస్థితిలో ఎక్కడ వెళ్ళాలో అర్థం కాక నేను చాలా బాధపడుతూ ఉంటాను. చేదు సమయం నిన్ను వెంటాడబోతుంది కాబట్టి కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది అమ్మా. అందుకే నీకోసమే నేను రక్షగా ఉండేటువంటి ఈ విభూతిని నీకోసం నేను పంపిస్తున్నాను. ప్రతినిత్యం కూడా ఈ విభూతిని ధరిస్తూ ఉండు. నీకు ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు, చేదు సమయం కానీ లేదా నీకు వచ్చేటువంటి చెడు కలలు కానీ లేక ఇంకా ఏదైనా కానీ నీవు నీ మనసులో ఏదైనా ఆందోళన కానీ లేదంటే భయపడుతూ ఎక్కువగా కంగారు పడుతున్నా కానీ ఈ విభూతి నీకు రక్షగా ఉండి నిన్ను అన్ని వేళలా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యము కూడా నా మాటగా ఈ ఊదిని ధరిస్తూ ఉండు. ఈ ఊది నీకు శ్రీరామ రక్షగా ఉపయోగపడుతుంది. నీ మనసుకు కాస్త స్థిమితంగా కూడా ఉంటుంది. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలకు గురి కాకుండా ఉంటుంది. చూడు, కుటుంబంలో కలతలు అనేవి సహజంగా వస్తుంటాయి. అంత మాత్రం చేత నీ మనసు నువ్వు అంతగా కష్టపెట్టుకోవాలో చెప్పు. కుటుంబంలో ఉన్నవారు నీ మంచి కోసమే ఏదైనా కానీ ఒక మాట చెప్తారని అనుకోవచ్చు కదా. లేదంటే నీ గురించి వారికి ఎంతో బాధ్యత ఉంటే తప్ప నీ కోసం వారు అంతగా కోప్పడి మరీ నీ భవిష్యత్ బాగుండాలని చెప్పి ఈ విధంగా మాట్లాడరు కదా. కాబట్టి ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకో. ఎప్పుడు కూడా ఈ కష్టాల నుండి ఎలా బయటపడాలనేటువంటి గొప్ప గొప్ప ఆలోచనలను చేస్తూ ఉండు. అసలు బాధపడడం వల్ల నీకు నష్టపోవడమే తప్ప ఇంకేమీ లాభం ఉండదు. పదే పదే మనము జరిగిపోయినటువంటి గతం గురించి గుర్తుకు చేసుకోవడం వల్ల ఎలాంటి లాభం లేదు. జరగబోయేటువంటి భవిష్యత్తు గురించి కూడా ఆలోచించకూడదు. ఎందుకంటే ఆ భవిష్యత్తును భగవంతుడు మనకు ఎప్పుడో నిర్ణయించిన ఉంటాడు. కాబట్టి ప్రస్తుతం మనం ఉన్నటువంటి పరిస్థితులను, ప్రస్తుతం మనకు జరుగుతున్నటువంటి రోజులను మనం అనుభవించి తీరాల్సిందే. ఈ రోజు గురించి ఆలోచించు, రేపటి గురించి ఆలోచించి నీ మనసును పాడు చేసుకోవద్దు. గతం గురించి ఆలోచించి కూడా నీ మనసును పాడు చేసుకోవద్దు. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. చూడమ్మా, ఈ లోకంలో బాధలు అనేటువంటి మనుషులు, బాధ లేనటువంటి మనుషులు ఎవరూ లేరు. కుటుంబంలో చిన్న చిన్నపాటి గొడవలు లేదంటే ఏదైనా కానీ అనుభవాల వలన, కొన్ని సంఘటనల వలన మీలో మీకే సఖ్యత కోల్పోవడం అనేది సహజమే. అంత మాత్రం చేత నువ్వు ఇలా ఉంటే వారి మీద ఎక్కువగా కోపతాపాలు చూపించడం, లేదంటే వారి పట్ల నువ్వు నిస్సహాయతమైన భావంతో ఉండడం వలన చూసేందుకు నలుగురిలోనూ నువ్వు కాస్త తక్కువగా అనిపిస్తావు. అంతేకాకుండా వేరొకరికి నీవు ఇంట్లో జరిగేటువంటి ప్రతి ప్రతి విషయాన్ని కూడా చెప్పుకోవడం వల్ల నీ మనసుకు నువ్వే గాయం చేసుకున్న వాడివి కూడా అవుతావు. ఇంట్లో విషయాలు ఎప్పుడు కూడా నువ్వు బయటకు చెప్పకూడదు. అలాగే వారు నిన్ను చూసి జాలి పడుతున్నారు అనుకుంటూ నువ్వు ఏవో భ్రమలు పడుతూ ఉన్నావు. కానీ నిజానికి వారు నిన్ను చూసి జాలి పడడం లేదు. నిన్ను చూసి ఎగతాళి చేసుకొని నవ్వుకుంటున్నారు. ఎవరు కూడా ఎవరిని కూడా నమ్మి ఇంట్లో జరిగే విషయాలను ఎప్పుడు చెప్పుకోవద్దు. అలాగే కుటుంబంలో ఈరోజు అంటే ఈరోజు మీలో మీకు ఏదైనా కానీ గొడవలు జరిగినా గొడవలు రావచ్చు, కానీ రేపటి రోజున మీరందరూ కూడా ఒకటైపోయి సంతోషంగా ఉంటారు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా గొడవ వచ్చినప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకొని మీలో మీరు జాగ్రత్తగా ఉండాలి తప్ప ప్రతి విషయాన్ని కూడా అందరితో పంచుకోకూడదు.
అలా పంచుకోవద్దు. కాబట్టి నిన్ను నువ్వు బాధకు గురి చేసుకునే విధంగా ఉండొద్దు అని చెప్తున్నాను. ఎక్కువగా ఆలోచిస్తూ ఆందోళనకు గురి కావద్దు. నీ మనస్సు నువ్వే బాధ పెట్టుకోవద్దు. తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి. కాస్త ఓర్పు వహించు. నాపై నమ్మకాన్ని ఉంచు. మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబంలో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయానికి కూడా తప్పకుండా నువ్వు మూల్యం చెల్లించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వారు నిన్ను అర్థం చేసుకున్నంతగా ఎవరు అర్థం చేసుకోలేరు. భ్రమ పడుతున్నావు, కానీ నిజానికి వారికి నీపై చాలా కొండంత ప్రేమగా ఎప్పుడు కూడా ఉంటుంది. వారికి ఎంతో గౌరవం కూడా ఉంది. కానీ గౌరవాన్ని నీకు నువ్వుగా కోల్పోతున్నావు. అలాగే లేనిపోని అనుమానాలతో వారిని నువ్వు దూరం చేసుకుంటున్నావని నాకు అనిపిస్తుంది. కాబట్టి బయట వారికి ఇచ్చినటువంటి గౌరవం ఇంట్లో వారికి ఇచ్చినటువంటి ఇస్తే కాస్త వారికి మర్యాదగా కుటుంబంలో వారికి కూడా ఇవ్వడం చాలా మంచిది. నీకు ఇంకాస్త ఎక్కువ బలంగా చేకూరుతుందని చెప్తున్నాను. చేదు సమయం అలాగే నిన్ను ఎప్పుడూ కూడా వెంటాడేటువంటి ఒక గడ్డు కాలం రాబోతుంది అని ఎందుకన్నానో తెలుసా? నువ్వు ఎవరినైతే నమ్మి నీ కుటుంబంలో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా పంచుకున్నావో దానివల్ల నీకు ఎప్పుడూ చాలా అంటే చాలా సంతోషకరమైనటువంటి విషయాలను ఎన్నో చూస్తావు, ఎంతో ఆనందంగా కూడా ఉంటావు. చెడు సమయం రాబోతుంది నీకు. ఎందుకంటే నువ్వు ఎవరినైతే నమ్మావో వారే నిన్ను నీ వెనక ఎన్నో అంటే నీకు తెలియని విధంగా ఎన్నో విషయాలను నీ కుటుంబంలో జరిగేటువంటి విషయాలను ఆసరాగా తీసుకొని నీకే చెడు తలపెట్టాలని వారు ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉంటారు. ఎప్పుడు కూడా అలాంటి వారిని నమ్మొద్దు. ఇక బాధపడింది చాలు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. ఎవరిని ఎక్కువగా నమ్మొద్దు. బయటి వారిని అసలు నమ్మొద్దు. ఎందుకంటే నువ్వు నీ అనుకునే వారే నిన్ను మోసం చేస్తున్నారు కాబట్టి అలాంటి వారి నుంచి దూరంగా ఉండు. అవన్నీ కూడా వారి ఆటలు మాత్రం నేను అసలు సాగనివ్వను. వారికి ఏమాత్రం కూడా అవకాశం అనేది నువ్వు ఇవ్వొద్దు. ఎవరికి నమ్మాలో, ఎవరిని ఎంతవరకు నమ్మాలో అనేది తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. ఈ బాబా చెప్పే మాటలు చాలా సరళంగా ఉంటాయి. అలాగే మీ జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఉద్దేశించి మరీ నీకు నేను చెప్తూ ఉంటాను. నువ్వు జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే నీకు మంచి జరుగుతుంది, ఎలా ఉండకుంటే నీకు మంచి జరుగుతుందనే విషయాన్ని కూడా నేను చెప్తూ ఉంటాను. అలాగే నేను చేసేటువంటి బోధనలు మిమ్మల్ని రకరకాలుగా అవలక్షణాల నుండి బయటపడేసే విధంగా ఉంటాయి. సద్గుణాలు, సదాచారాలు నేర్పే విధంగా ఉంటాయి. ఈ సాయి మానవ కళ్యాణం కోసమే కొన్ని సూక్తులు మీకు చెప్పబోతాడే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలనో లేదంటే మిమ్మల్ని ఇంకాస్త ఎక్కువగా నిరాశకు గురి చేయాలనో కాదు.
నా ఉద్దేశం. నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టు, నన్ను నమ్ము, నీ దుఃఖాన్ని కూడా మర్చిపో అని చెప్తున్నాను. ఖచ్చితంగా ఉండు అని చెప్తున్నాను. నీ భారాన్ని నాపై మోపని చెప్తున్నాను. ఎల్లవేళలా కూడా నేను నీతో ఉంటున్నానని మనసారా నన్ను నమ్ము అని చెప్తున్నాను. ఇంకా నువ్వు నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టడం లేదు. నేను నాది అనుకుంటూ నీ కుటుంబాన్ని నువ్వే దూరం చేసుకుంటున్నావు. అలాగే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు అనేటువంటి విషయాన్ని కూడా నీకు నేను పదే పదే గుర్తు చేస్తున్నాను. తెలియనటువంటి చిక్కుముడిలో నువ్వు ఉన్నావని నాకు అర్థమైంది. ఇప్పటికైనా ఆ ముడి నుండి బయటపడు. అహంకారాన్ని త్యజించిన క్షణాన నీ మనస్సులో నేను స్థిరంగా ఉంటాను. అప్పుడు నీకు సంపూర్ణమైనటువంటి వికాసాన్ని కలిగిస్తాను. నువ్వు చేయవలసిందంతా ఏమిటో తెలుసా? ధ్యానం ఎక్కువసేపు చేస్తూ ఉండు. అలాగే చేదు సమయం నీ నుండి తొలగిపోవడానికి ఇదిగో ఇప్పుడు నీకు ఇచ్చినటువంటి విభూతిని ప్రతినిత్యం కూడా ధరిస్తూ ఉండు. అలాగే నీకు ఉన్నటువంటి ఇతర పనులన్నీ కూడా విడిచిపెట్టి ముందు భగవంతుడి యందు దృష్టి నిలుపు. నిరంతరము కూడా భగవంత్ నామస్మరణ చేస్తూ ఉండు. నీ మనస్సులో అలజడులన్నీ కూడా తగ్గిపోయితే అప్పుడు నన్ను అడుగు. నీ కోరికలన్నీ కూడా తీరకపోతే అప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించు. అలాగే నీకు పూర్తిగా ప్రశాంతత అనేది కూడా నిలకడగా ఉండకపోతే సాయి నువ్వు చెప్పిందంతా కూడా అబద్ధమని నన్ను అప్పుడు నన్ను నిలదీసి అడుగు, నేను ఒప్పుకుంటాను. అసలు నీ కల్మషమే తెలియనటువంటి నీకు ఎప్పటికీ కూడా హాని జరగదు. ఒకవేళ ఎవరైనా కానీ హాని తలపెట్టాలని చూసినా కూడా వారి ఆటలను నేను ఎప్పుడు కూడా సాగనివ్వను. ఎప్పుడు కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఎవరైనా చేస్తే కనుక వారిని తిరిగి వారికే జరుగుతుంది తప్ప నీకు నీ కుటుంబానికి మాత్రం ఏ విధమైనటువంటి హాని జరగకుండా నేను ఎప్పుడూ రక్షించేందుకే కదా సదా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇప్పటి నుండి నీ పరిస్థితి నిన్ను కాస్త బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. మార్పు అనేది ఏ క్షణాలలో జరుగుతుందని నువ్వు కూడా ఊహించలేవు కదా. కాబట్టి మార్పు అనేది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. మార్పు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో తప్పకుండా ఏదో ఒక రోజు బయటపడుతుంది. అప్పుడు ఆ క్షణాన ప్రతి ఒక్కరం కూడా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటారని మరలా గుర్తు చేసి చెప్తున్నాను. ఎప్పుడైనా రావచ్చు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి నీ పరిస్థితి నిన్ను బాధించినా కాస్త నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ కష్టాలను నువ్వు చూసుకొని ఎక్కువగా బాధపడనవసరం లేదు. బాధపడడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానివల్ల నువ్వు బయటపడే విధంగా ఉన్నావు కాబట్టి బాబా ఇస్తున్నటువంటి అవకాశం ఏమిటి అంటే, ఇదిగో ఈ విభూతిని ప్రతి నిత్యము కూడా నేను నీ నుదుటిన ధరిస్తూ ఉండు. నా విభూతే నీకు శ్రీరామ రక్షగా ఎప్పుడు కూడా నీ వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతుంది. ఈ సాయి ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా ఉండాలనే, ఎలాంటి ఆపదలు రాకుండా ఉండాలనే ఈ సాయి మిమ్మల్ని గట్టెక్కించడానికి అనేక రకాలైనటువంటి ప్రయత్నాలను చేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా నా కోసం కాస్త సమయం కేటాయించండి. మీ బాధలన్నీ నాతో పంచుకోండి. ఎప్పుడు కూడా నేను మీ బాధలన్నీ వినడానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాను. మీ విధిరాతలన్నీ మార్చేటువంటి శుభవార్తలు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక తండ్రిగా భావిస్తూ మిమ్మల్ని ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉండి రక్షించేటువంటి ఈ సాయిని మీరు ఎప్పుడు కూడా మరవకండి. నీ అంతరాత్మ నీకు ఏ విధంగా సమాధానం ఇస్తుందో నువ్వు అంతే పొందగలుగుతావు. లేదా సాయి నా అంతరాత్మలోనే ఉన్నాడని ప్రతి మాట, అలాగే నీ కష్టాన్ని చూస్తూ ఉంటాను అని నాకు ఏదో ఒక విధంగా ఆయన జవాబు ఇస్తూ ఉంటాడు, అలాగే అన్నీ కూడా నన్ను తొలగిస్తాడని ఎప్పుడైతే నువ్వు పరిపూర్ణంగా నమ్ముతావో అప్పుడు నీ చుట్టూ ఉన్నట్లే కదా. మరి నువ్వు ఎంత ఎక్కువగా నాపై నమ్మకాన్ని పెట్టుకొని ఉంచుకుంటే నీకు అంతే నమ్మకాన్ని, అపరిమితమైనటువంటి గొప్ప జ్ఞానాన్ని ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా ప్రతి ఒక్కటి కూడా నీకు అందుబాటులో ఉండే విధంగా చేస్తాను. చూడు, నన్ను నమ్ము అని మాత్రమే చెప్తున్నాను. హంగు ఆర్భాటాలతో పూజలు చేయమని చెప్పలేదు. అలాగే దూర ప్రయాణాలు చేసి మరి కేవలం నా ఆలయానికి వచ్చి మరి నాకు సమస్య విన్నవించుకుంటేనే నేను వింటానని చెప్పడం లేదు. నేను ఎక్కడ ఉన్నా కూడా పలుకుతాను. అలాగే నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఉన్నా కూడా ఇది ఈ బాబా నా పరిస్థితి, నాకు ఇలా జరుగుతుంది, నా సమస్య ఇది అని నాకు చెప్పుకొని ఉంటే చాలు, నా కోరిక ఇది బాబా అని చెప్పుకున్నా చాలు, నేను తప్పకుండా వింటాను. ఎప్పుడు కూడా నేను మీకు కావలసినవన్నీ కూడా ఇచ్చాను, ఇస్తున్నాను కూడా. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, అలాగే నీకు ఇష్టమైన వారిని కూడా నేను తప్పకుండా అందించే తీరుతాను. మీరు సంతోషంగా ఉంటేనే కదా నేను కూడా సంతోషంగా ఉండేది. ఎప్పుడు కూడా బాధపడకండి అని ప్రతిరోజు కూడా చెప్తూ ఉంటాను. మిమ్మల్ని తప్పకుండా గట్టెక్కించే మార్గాన్ని ఎప్పుడు కూడా ఈ సాయి మీకు తోడుండి మరీ చెప్తాడు. ఎన్నోసార్లు నేను మీకు హామీ ఇచ్చాను. నా హామీలను నేను ఎప్పుడు కూడా మరవలేదు, నెరవేరుస్తూ ఉన్నాను అనే నమ్మకాన్ని మీకు ఎప్పుడు కూడా ఇస్తాను. ఒక్కసారైనా ఆలోచించారా? మీకు కావాల్సినవన్నీ కూడా అడిగిన వెంటనే ఇవ్వలేకపోయినా కొన్నిసార్లు ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని చేశాను. అయినప్పటికీ కూడా మీరు నన్ను ఇంకా ఇంకా అవమానం చేస్తూనే ఉన్నారు. అంటే అనుమానంతో నాకు బాబా ఏం చేయడం లేదు అనే అపనమ్మకంతో ఉన్నారు. అలా ఎప్పటికీ కూడా ఉండొద్దండి. ఎందుకంటే నేను మీకు మాట ఇచ్చిన తర్వాత ఎప్పుడు కూడా తప్పను. ఏదో ఒక రోజున తప్పకుండా మీకు ఆ సంకల్పాన్ని కానీ లేదా మీ కోరికను కానీ తప్పకుండా నెరవేరుస్తానని మరీ మరీ చెప్తున్నాను. ఎప్పుడు కూడా మీకు నేను ఎల్లప్పుడూ కూడా మీకు నేను అండగా ఉంటాను. అలాగే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ప్రస్తుతం నీకు అవేమీ కూడా అర్థం కాకపోవచ్చు. మీకు ఉన్నటువంటి పరిస్థితి మరి అలాంటిది. మిమ్మల్ని బాధపడే విధంగా మీ పరిస్థితులు మిమ్మల్ని చుట్టుముట్టాయి. మరి మీరేం చేయగలరు చెప్పు? కాస్త మీ మనసును కష్టం కలిగినప్పుడు బాబా నిజంగా నా కష్టం ఇదని ఆలోచిస్తున్నాడా, నాకు సహాయం చేస్తున్నాడా అనే అనుమానం మీకు కలగవచ్చు. కానీ ఈ సాయి ఎప్పుడు కూడా నమ్ముకున్న వారిని విడిచిపెట్టడు. కాబట్టి నా సమయాన్ని నన్ను ఎప్పుడు కూడా మీరు నమ్ముకున్న వారిని విడిచిపెట్టను. కాబట్టి నా సమయాన్ని విశ్వసించండి. నేను వచ్చే సమయాన్ని ఎవరు కూడా ఊహించని విధంగా ఉంటుంది. అంటే మీ కష్టాలన్నీ తొలగించడానికి ఈ బాబా ఎప్పుడు కూడా ముందుండి మిమ్మల్ని ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాను. నేను వచ్చే సమయాన్ని ఎవరు కూడా ఊహించని విధంగా మీ కష్టానికి, మీ కష్టం గురించి అయితే మీరు బాధపడుతున్నారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా మీకు అందించే తీరుతాను. ఆ కష్టం నుండి మిమ్మల్ని ఖచ్చితంగా బయటపడే విధంగా చేస్తాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండండి. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, ఎన్నో రకాలైనటువంటి బాధలను ఎదుర్కొన్న నీకు ఇప్పటి నుంచి అన్నీ కూడా మంచి రోజులే అని చెప్తూ మరి ఈ కష్టాన్ని నీకు తెలియపరుస్తూ చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని మీరు పట్టించుకోకుండా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండమని ఈ బాబా నీ నుండి కోరుకుంటున్నాడు. ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి భయపడొద్దు. ఆ కష్టానికి తొలగించడానికి నేను ఏ రూపంలో అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. నాకంటూ ఫలానా సమయం అనేది లేదు, నిర్దిష్టంగా ఏది ఉండదు. కాబట్టి మీరు నా కోసం ఏమీ ఎదురు చూస్తూ ఉండనవసరం లేదు. ఎప్పుడు కూడా నేను మీకు తోడుగా ఉంటాను. మిమ్మల్ని సదా వెన్నంటే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా మీకు మీ పక్కనే ఉంటాను అనుకుంటే మీతోనే ఉండి అన్నీ మీకు అన్ని విధాలుగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాను. నేను మీ పక్కనే ఉన్నాను. మీ సమయాన్ని అప్పుడు కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటాను. మీ పరిస్థితుల్లో తప్పకుండా మార్పు వచ్చేలా చేస్తాను. మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నాను. ఎందుకంటే మీరు నన్ను తండ్రిగా, గురువుగా, మీరు నన్ను ఏ బంధంలో నిలుపుకుంటే ఆ బంధంలో నేను పాత్రను వహిస్తూ మిమ్మల్ని ఎప్పుడు కూడా సదా రక్షిస్తూనే ఉంటాను. నాకు మంచి హోదాను కూడా కల్పించారు కాబట్టి ఆ హోదాని నేను ఎప్పటికీ కూడా పూర్తిగా మీరు నాపై ఇంకాస్త ఎక్కువ నమ్మకాన్ని పెంచుకునే విధంగా ప్రవర్తిస్తానే తప్ప అయ్యో సాయి నాకు అన్యాయం చేశాడు అనే మాటను ఎవరి నోట కూడా రానివ్వకుండా నా కర్తవ్యాన్ని నేను బాధ్యతాయుతంగా నెరవేరుస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు కూడా అన్ని విధాలుగా మంచిగా, ధర్మంగా, న్యాయంగా ప్రతి ఒక్కరితోనూ మీ మనసులో ఏ మలినం లేకుండా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ రండి. తప్పకుండా మీకు నా ఆశీస్సులతో అంతా మంచి జరుగుతుంది. కానీ ఏది కూడా మీకు ఆటంకం కలిగే విధంగా జీవితంలో ఎప్పుడు కూడా కష్టాలనేటివి ముందుకు వెళ్ళనివ్వకుండా ఎవరు ఎన్ని విషప్రయోగాలు చేసినా లేదంటే మీకు కాలం అనుకూలంగా లేకపోయినా నన్ను నమ్ముకున్న వారిని మాత్రం నేను ఏదో ఒక రోజు తప్పకుండా సహాయాన్ని అందించేలా మాత్రమే ఉంటాను. కీడును కలిగించే విధంగా ఉండను. ఇకపోతే నీకు ఎప్పటికీ కూడా ఇప్పటి వరకు నేను ఏ శుభవార్తను వినలేదు బాబా. ఇప్పటి వరకు నాకు అన్నీ కూడా బాధలే జరిగాయి. ఎలాంటి లాభం అనేది జరగలేదు. నేను ఏది కూడా అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి జీవితాన్ని అసలు పొందిందే లేదు అని అడిగావు కదా. చూడు, అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చే శుభవార్తనే నేను నీ కోసం తీసుకొని వచ్చాను. ఈరోజు నీ ముందుకు వచ్చాను. చూడు, ఇప్పటి వరకు జీవితంలో కోలుకోలేని ఎదురు దెబ్బలు ఎన్నో తిన్నావు. అలాగే ఎవరు కూడా ఊహించని విధంగా నీ జీవితం ఎన్నోసార్లు మలుపు తిరిగింది. కాబట్టి ఇక నుంచి నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుందని మరలా గుర్తు చేస్తున్నాను. కానీ ఒక మాటను మాత్రం గుర్తుపెట్టుకో, ఎవరిని కూడా నీ మాటతో, నీ నోటితో, నీ మాటలతో ఎప్పుడు కూడా బాధ పెట్టొద్దు. అలా బాధ పెట్టనని నాకు మాటివ్వు. అలాగే నీకు వచ్చినటువంటి ఏదైనా కానీ సహాయం, ధన సహాయం కానీ ఇంకా ఏదైనా కానీ వచ్చినటువంటి సహాయంలో పేదలకు కానీ భిక్షగాలకు కానీ కొంచెం దానం చేస్తానని నాకు మాటివ్వు. ఎప్పుడు కూడా నేను ఏ రూపంలో వచ్చి నేను సహాయాన్ని అడుగుతానో నాకే తెలియదు. కాబట్టి ఏ రూపంలో వచ్చినా కూడా నువ్వు నీకు తోచినంత సహాయాన్ని ఇస్తూ ఉండని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Om sai ram.